Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి kfc చికెన్ చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు kfc చికెన్ అనేది. చాలామందికి చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఎలా చేసుకోవాలి అనేది తెలీదు. ఇక్కడ నేను చెప్పే కొలతలు అలాగే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్తో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ముందుగా ఇక్కడ నేను వచ్చేసి ఆరు చికెన్ లెగ్ పీసులను తీసుకున్నానండి. ఈ లెగ్ పీసులకి చాక్తో నాలుగైదు ఘాట్లు పెట్టి తీసుకోండి రెండు వైపులా. తర్వాత ఈ లెగ్ పీసులని ఉప్పు నీటిలో ఒక అరగంట పాటు నానపెట్టండి. తర్వాత నీటిలోంచి తీసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారంని వేసుకోండి ఇందులోకి. అలాగే ఒక టీ స్పూన్ పసుపుని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని ఈ మసాలాలు మొత్తాన్ని చికెన్ లెగ్ పీసులకి బాగా పట్టించండి ఇలా చేత్తో కలుపుతూ. ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆరు లెగ్ పీసులకి సరిపోయాయని చెప్పానండి. అదే మీరు ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటున్నట్లయితే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్వాంటిటీ అనేది ఇంకొంచెం పెంచి తీసుకోండి. అదే తక్కువ తీసుకుంటే తగ్గించి తీసుకోండి. ఇలా మసాలాలన్నింటినీ లెగ్ పీసులకి పట్టించిన తర్వాత ఈ బౌల్ పైన మూత పెట్టేసి వీటిని నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు ఎక్కువ టైం లేకపోతే రెండు గంటలైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టండి. తర్వాత ఒక ప్లేట్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు కార్న్ఫ్లోర్ని కూడా తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ కారంని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఈ పిండి వచ్చేసి లెగ్ పీసులకి పైన కోట్ చేయడానికండి. పిండిని ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా పిండిని కలిపిన తర్వాత నాలుగు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుండి నేను లెగ్ పీసులను అయితే తీసి చూపిస్తున్నాను. ఒక్కొక్క లెగ్ పీస్ని తీసుకొని ఈ పిండిలోకి బాగా ఇలా ప్రెస్ చేస్తూ నేను చూపించిన విధంగా పిండిని పట్టించండి. ఇలా పిండి పట్టించేటప్పుడు ఇలా గట్టిగా ముక్కని ప్రెస్ చేస్తూ చేశారు అని అంటే పిండి అనేది లోపల వరకు వెళ్తుంది.
చూడండి, ఈ విధంగా పిండిని పట్టించండి. ముక్కని గట్టిగా ప్రెస్ చేస్తూ చేసామంటే పిండి చక్కగా అంటుకుంటుంది. తర్వాత బాగా చల్లగా ఉన్న కూల్ వాటర్లో ఈ లెగ్ పీస్ని పెట్టి ఒక టెన్ సెకండ్స్ అలా ఉంచండి. వాటర్ బాగా కూల్గా ఉండాలండి. మీకు కుదిరితే వాటర్లో ఐస్ గడ్డలైనా కానీ వేసుకొని ఉంచండి. తర్వాత ఈ లెగ్ పీస్కి పిండిని మరొకసారి ప్రెస్ చేయకుండా నార్మల్గా ఊరికలా పట్టించండి, సరిపోతుంది. ఇలా పట్టించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా మిగిలినవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి తీసుకోండి. ఇలా లెగ్ పీస్లన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లో పట్టినన్ని లెగ్ పీసులను వేసుకోండి. రెండు లేకుంటే మూడు, అంతకంటే ఎక్కువ వేయొద్దండి. ఇలా వేయగానే వెంటనే గరిటెతో కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా గరిటెతో నిదానంగా రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా కాలనివ్వండి. ఈ లెగ్ పీస్లు ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ కూడా లెగ్ పీస్లు మునిగే వరకు వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే మనం నార్మల్గా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఈ లెగ్ పీసులు మునిగే వరకు ఆయిల్ వేసుకున్నారంటే లెగ్ పీసులు అనేది లోపల వరకు చక్కగా ఉడుకుతాయి. అంటే మనకి నార్మల్గా చికెన్ ఉడికినట్లు త్వరగా ఉడికిపోవు ఇవి, చాలా టైం పడుతుందండి, నిదానంగా చేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత నాకైతే ఇక్కడ ఒక పదహారు నిమిషాలకి ఇలా మంచి కలర్ వచ్చి లోపల వరకు చక్కగా ఉడికిపోయాయి. ఇంకా వీటన్నిటిని ఆయిల్లో నుండి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ముందే చెప్తున్నానండి, చాలా ఓపికతో చేసుకోవాలి ఈ కేఎఫ్సి చికెన్ అనేది. నిదానంగా చేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా సేమ్ మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.